జై గోమాత, జై తులసి మాత. గో రక్షతి రక్షిత. గోవుల్ని మనం రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయి. సకల దేవత స్వరూపమైన గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటించాలని ఈ నెల పద్దెనిమిదో తారీఖు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు శ్రీ త్రిశక్తి హనుమాన్ దేవస్థానం, మింట్ కాంపౌండ్, ఖైరతాబాద్లో ఉన్నటువంటి గోశాలలో గో సత్యాగ్రహ దీక్ష యుగతులసి ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపట్టబోతున్నాం. అందులో భాగంగా గోబంధువులు, నా మిత్రులు కూడా ఈ యొక్క గో సత్యాగ్రహ దీక్షలో పాల్గొంటున్నారు. మరి ముఖ్యంగా గోవుకి రాజ్యాంగబద్ధంగా జీవించే హక్కును కలిగించాలంటే గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలి, నేషనల్ ఎనిమల్గా ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి మేము ఉత్తరం కూడా రాయడం జరిగింది. వీలైనంత త్వరలో గోవుకి జాతీయ ప్రాణిగా ప్రకటన వచ్చే వరకు యుగతులసి ఫౌండేషన్ అనేకమైనటువంటి ఉద్యమాలకు శ్రీకారం చుట్టింది. రాబోయే రోజుల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై గోమాత, జై తులసి మాత.